2024వ సంవత్సరంలో poli padyami ఎప్పుడు వచ్చింది, పోలిని స్వర్గానికి పంపించడం ఎప్పుడు అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. అలాగే దీపాలను ఏ సమయంలో నదులలో వదలాలి, నది అందుబాటులో లేని వారు తులసి చెట్టు దగ్గర దీపాలు వదలడానికి శుభ సమయం ఎప్పుడు అనే విషయాన్ని మీకు నేను క్లుప్తంగా ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
మొదటిసారి క్లీంకార డివోషనల్ ఛానల్ ని చూసేవారు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. దీని వలన రాబోయే ఆధ్యాత్మిక వీడియోలు, దేవాలయ సందర్శన వీడియోలు, మంచి బ్లాగ్స్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
2024వ సంవత్సరంలో poli padyami ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, పాడ్యమి తిథి 1వ తారీఖు డిసెంబర్ 2024 ఆదివారం పగలు 11:03 పాడ్యమి తిథి ప్రారంభమయ్యి 2వ తారీఖు డిసెంబర్ 2024 సోమవారం పగలు 12 గంటలకు ముగుస్తుంది. పోలీస్ వర్గం లేదా poli padyami నిర్వహించుకోవలసిన తేదీ 2వ తారీఖు డిసెంబర్ 2024 సోమవారం. ఈ రోజు జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. పగలు 3:50 వరకు ఉంటుంది. తదుపరి మూలా నక్షత్రం. poli padyami రోజున నదిలో దీపాలు వదలడానికి శుభ సమయం తెల్లవారుజామున 2 గంటల నుంచి 6:18 లోపు వదలాలి. కాబట్టి మీ అందరికీ కూడా పోలిపాడ్యమికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. poli padyami రోజు ఏ విధంగా మనం దీపాలను వదలాలి, పూజాది కార్యక్రమాలు నిర్వహించాలి అనే వీడియో అయితే నెక్స్ట్ వీడియో వస్తుంది. తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.